బంగారం ఇచ్చిన, బంగారం ఎక్కించిన, కోడి బియ్యాలు ఎక్కించిన, అది ముందుగాల పోసి కోలం ఎదురు పండుగ చేస్తున్నా మా ఇంట్లో అమ్మవారికి. నేను కూడా ఒడి బియ్యం పోసుకొని పోతా. అమ్మ పోస్తున్నా, నేను కూడా ఒడి బియ్యం పోసుకొని పోతా. సమ్మక్క సారక్క. తాత గిలాసాలు పోయిండా?
పోయింది, పోయింది.
మమ్మీ.
ఏంటిది?
బాగా వండి ఎక్కిస్తా అమ్మవారికి, కొబ్బరికాయలు కొడతా, కోలం పోస్తున్నా, వస్తా అన్నం వండు. మా ఇంట్లో దేవునికి దీపాలు ముట్టించిన, మా ఇంట్లో దేవుళ్ళకు దీపాలు ముట్టించిన. కొబ్బరికాయలు ఆడగొట్టేటప్పుడు ఈడ కొడతా. ఇంగో సామాన్ అంతా పోసుకునే బియ్యం ఇది, ఓడి బియ్యం. ఇంగో ఇదంతా నా పిల్లలది.
మా తాతయ్య గ్లాసులు ఇచ్చిందని చెప్పినానే.
వారికి కోడిని కోసేటప్పుడు, కొబ్బరికాయలు కొట్టేటప్పుడు గుమ్మడికాయలు కూడా కొడతా అమ్మవారికి. ఇగో మా ఆయన. ఏందట? మూడు రోజులు వేయాలనా? కంకణాలు ఐదు. పోయి.
నేను ఈడ పెడతా.
అయ్యో.
దూరం పో, దూరం పో, దూరం పో. దండం పెట్టకు.
అమ్మవారికి ఇప్పుడే మొక్కిర్రు. ఓం ప్రశాంత్, కొంచెం డోర్ తీ, కొంచెం డోర్ తీ. కొంచెం తీ. అడిగి పెట్టు. ఈ పీట పెట్టు. కొంచెం ఇది జరిపి.
తిరిగిరానా?
తిరిగిరప్ప. ఇల్లంతా తిరుగుతుందంట మా అత్తమ్మ. మా అమ్మ కోళ్ళు పట్టుకొని రెడీగా ఉంది. లక్కీ భయపడుతుంది కోళ్ళకు.
తాత కాలు.
అగో.
వస్తుంది.
కొట్టు పోయి.
మొక్కండి మామయ్య, మొక్కండి.
సమ్మక్క తల్లి, సరళమ్మ తల్లి, మందు పోయమ్మా.
దాన్ని చల్లారుతుంది.
మంచిది మంచిది మంచిది.
చల్లగా పోయిరా.